వీరసింహారెడ్డి మన నందమూరి బాలకృష్ణ గారి సినిమాతో డైరెక్టర్గా మనందరినీ అలరించినటువంటి మలినేని గోపిచంద్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ ఆ తర్వాత మా ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు గారు మాట్లాడతారు.
గుడ్ ఈవినింగ్ అండి. గుడ్ ఈవినింగ్ అందరికీ. అలానే వేదిక ముందున్న Allu Arjun గారి ఫ్యాన్స్ అందరికీ. పుష్ప అనేది ఒక బ్రాండ్ అయిపోయింది ఈరోజు ఇండియా మొత్తం. యాక్చువల్గా ఇందాక రాజమౌళి గారు చెప్తున్నారు, పుష్ప అనేదానికి ఫంక్షన్ అవసరం లేదు, ఆల్రెడీ జనాలందరూ పండగ చేసుకోవడం స్టార్ట్ చేశారు ఆల్రెడీ. నేను మామూలుగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఒక 2 years back, 3 years back ఎక్కడికన్నా వేరే కంట్రీలో ఏదన్నా ప్లేస్కి వెళ్తే మీరు ఎక్కడి నుంచి ఏంటి అంటే మేము ఇట్లా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంటే బాహుబలి బాహుబలి అని అడిగేవాళ్ళు. ఈ 1 ఇయర్ నుంచి తెలుగు ఇండస్ట్రీ ఎక్కడి నుంచి అంటే పుష్ప అని అంటున్నారు. ఏ స్టేట్కి వెళ్ళినా ఏ కంట్రీ వెళ్ళినా ఇదే వినపడుతుంది. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు పుష్ప అనేది ఒక బ్రాండ్. Allu Arjun గారు ఒక బ్రాండ్ ఈరోజు ఇండియాలో. అది మామూలు విషయం కాదంటే నేను బన్నీ గారిని చాలా దగ్గర నుంచి చూస్తూ వచ్చాను. ఆయన కసి, ఆయన కసి నేను చూసా దగ్గర నుంచి. ఈరోజు Allu Arjun గారు ఒక బ్రాండ్ అయ్యారు అంటే ఆయన కసి, ఆయన పట్టుదల, ఆయన హార్డ్ వర్క్, ఇంకా ఇవి మూడే ఆయన ఈరోజు ఒక నేషనల్ లెవెల్లో ఒక స్టార్గా తీసుకెళ్తున్నాయి. ఈ సినిమా పుష్ప 2 గురించి ఇండియా మొత్తం ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్స్ బుక్ చేసుకొని ఆల్రెడీ ఎక్కడికో తీసుకెళ్తున్నారు ఈ సినిమాని. రాజమౌళి గారు ఎప్పుడో ఒక ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పారు, కమర్షియల్ Sukumar గారు కమర్షియల్ సినిమా తీస్తే అది మామూలుగా ఉండదు. నాకు ఏదన్నా డైరెక్టర్ నుంచి మీరు ఏదన్నా పోటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, ఏదో ఒక సమ్ ఇన్సిడెంట్, ఏదో ఒక ర్యాండమ్ క్వశ్చన్లో ఆయన చెప్పారు, Sukumar గారు ఒక మాస్ కమర్షియల్ సినిమా తీస్తే అది మామూలుగా ఉండదు అని. అదే పుష్ప, పుష్ప, పుష్ప 2.
Sukumar గారి హార్డ్ వర్క్, ఆయన కసి, ఆయన పిచ్చి, ఆయన ఒక డైరెక్టర్లో నేను చూసిన వాళ్ళలో నాకు one of the favourite director Sukumar గారు. ఆయన కసిని, ఆయన పిచ్చి నేను దగ్గర నుంచి చూశాను. ఒక సినిమా అంటే ఇంత ప్రేమ, ఎవరు నాయన ఇప్పుడు ఎవరు అడుగుతున్నారు ఏంటి సార్ not satisfied, ఆయన మామూలు కాదు ఇది. అలానే ఈ సినిమా పుష్ప 2 ప్రపంచం మొత్తం వైల్డ్ ఫైర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మైత్రి మూవీ మేకర్స్ మా హోమ్ బ్యానరు మైత్రి నవీన్ గారు, రవి గారు, అలానే చెర్రీ గారు, అందరికీ ఈ cinema biggest blockbuster of India అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much.
అందరికీ నమస్కారం అండి. సుకు సార్, మీరు కనిపించడం లేదు నాకు. సార్ సార్ కూర్చోండి సార్. సరే, అంటే సాధారణంగా ఇలాంటి ఫంక్షన్లు ఎందుకు చేస్తుంటాం అంటే మన సినిమా గురించి ప్రజలకు తెలియాలని. కానీ ప్రజలు ఎక్కువగా మాట్లాడుకునే సినిమా పుష్ప అంటే పబ్లిసిటీ అవసరం లేని బ్రాండ్ పుష్ప. గురుగారు, మీకు మీ కష్టం నాకు తెలుస్తూ ఉంటుంది. అంటే మేము అందరూ ఒక 20 వెర్షన్లో 25 వెర్షన్లో రాసేసిన తర్వాత ఆఫ్ చేసేస్తాం, ఇక మా వల్ల కాదని మీరు అక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. మీ స్క్రిప్ట్ రాయడం అన్నా, మీ షార్ట్ తీయడం అన్నా మీ నుంచి ఎప్పుడు నేర్చుకుంటూనే ఉంటాం. ఈ సినిమా మీ అందరికీ పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రవి గారికి, నవీన్ గారికి అందరికీ ఆల్ the best అండి. Thank you.
Thank you so much Buchibabu గారు అండ్ అలాగే మలినేని గోపీచంద్ గారు, ఇద్దరికి కూడా స్పెషల్ thanks తెలియజెప్తూ ఉన్నాము. అండ్ ఈ రోజు మనకి పుష్ప
పుష్ప 1 ప్రీ రిలీజ్ అప్పుడు ఇదే స్టేజ్ మీద నుంచొని బన్నీతో అన్నా, బన్నీ నార్త్ ఇండియాను వదలొద్దు, అక్కడ ఫ్యాన్స్ నీకోసం చచ్చిపోతున్నారు, ప్రమోట్ చేయ అక్కడ సినిమాని అని చెప్పి.
సరదాగా
3 ఇయర్స్ అయిందా ఇప్పుడు? 2 ఇయర్స్ అయిందా? ఎన్ని సంవత్సరాలు అయిపోయిందా? 3 ఇయర్స్ సుక్కు. సో 3 ఇయర్స్ తర్వాత పుష్ప 2కి బన్నీతో చెప్పాల్సింది ఏంటంటే ఈ సినిమాకి ఎటువంటి ప్రమోషన్ అవసరం లేదని, not needed. Because మొత్తం ఇండియా మొత్తం ఆర్ ప్రపంచంలో ఇండియన్స్ ఎక్కడ ఉన్నారో అందరూ కూడా ఆల్రెడీ టికెట్లు కూడా కొనేసుకుని ఉంటారని అర్థమైపోతుంది. జనరల్గా ఏదైనా సినిమా ఫంక్షన్కి వచ్చినప్పుడు మనం ఏం మాట్లాడినా ఆ సినిమాకి ఏదో ఒకటి హెల్ప్ అవ్వాలి. హీరో గురించి మాట్లాడినా, డైరెక్టర్ గురించి మాట్లాడినా, అందులో మనకు నచ్చిన విషయాల గురించి మాట్లాడినా, మ్యూజిక్ గురించి మాట్లాడినా, ఆ సినిమాకి ఏదో రకంగా ఎంతో కొంత హెల్ప్ అవ్వాలి అని చెప్పి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం. అండ్ ఈ సినిమాకి అవసరం లేదు, ఏం మాట్లాడక్కర్లేదు ఈ సినిమా గురించి. సో అందుకని సరదాగా జరిగిన విషయాన్ని, ఒక చిన్న సరదా విషయాన్ని పంచుకుంటాను. ఇన్స్టెడ్ ఆఫ్ సినిమాని పొగడం కన్నా సరదాగా జరిగిన విషయం ఒకటి పంచుకుంటాను మీతో. ఒక 2-3 months back అనుకుంటాను, ఆర్ఎఫ్సిలో పుష్ప షూటింగ్ జరుగుతూ ఉంటే నాకు కూడా చిన్న పని ఉండి అటు పక్క వెళ్తే షూటింగ్ స్పాట్కి వెళ్ళా. బన్నీ సుక్కు ఇద్దరు ఉన్నారు అక్కడ. కొంతసేపు పిచ్చామాటి మాట్లాడిన తర్వాత సుక్కు, సార్ సినిమాలో ఒక సీన్ చూస్తారా అని అడిగాడు. ఎందుకు చూడను సుక్కు, చూస్తానన్నా. సో ఎడిటర్ని పిలిచి సుక్కు ఏదో ఆ సీన్ ఈ సీన్ ఈ సీన్ కొంచెం కరెక్షన్ చేసి ఏదో చూపించు అని చెప్పాడు. ఆ ఎడిటర్ ఏదో దాన్ని కొంచెం కరెక్షన్స్ చేస్తున్నాడు. ఈ లోపల బన్నీ సుక్కు ఇద్దరు నాతో డిస్కషన్ అండి. బన్నీ సుక్కు అంటాడు, ఎవరన్నా సీన్ చూసి సినిమా చూస్తావా అంటే నేను చూడను అంటాను, ఆ తర్వాత వాళ్ళతో ఏం చెప్పాలో నాకు తెలియదు అంటాడు. బన్నీ అంటాడు, అవును కూడా నేను కూడా అస్సలు చూడను, ఎవరన్నా చూపిస్తే వాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలీదు, ఫేస్లో నా మొహంలో ఎక్స్ప్రెషన్ తెలిసిపోద్దా అంటాడు. వీళ్ళిద్దరూ నా ఎదురుగుండా నాకు సీన్ చూపిస్తా, నా ఫీలింగ్స్ అన్నీ వాళ్ళిద్దరూ మాట్లాడుతుంటే దానికి నేను ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. ఇది 10 minutes పాటు జరిగింది వీళ్ళిద్దరు డిస్కషన్. ఆ 10 minutes తర్వాత సుక్కు నాకు సీన్ చూపించాడండి, ఇంట్రడక్షన్ సీన్ ఆఫ్ పుష్పరాజ్. ఆ సీన్లో సుక్కు హార్ట్ అటాక్ తెచ్చుకోకు, నేను ఆ సీన్లో ఏం జరుగుతుందో చెప్పట్లా, ఆ సీన్ ఎంత బాగుందో చెప్తున్నాను అంతే. ఆ సీన్ చూసిన తర్వాత నేను అన్నది ఒకటే ఒక మాట, ఈ సీన్కి దేవి ఎంత మ్యూజిక్ ఇవ్వగలిగితే అంత, ఎంత స్కోప్ కావాలంటే అంత, ఏ రేంజ్కి తీసుకెళ్ళాలంటే ఆ రేంజ్, అంత ఎక్సలెంట్ సీన్ చూపించాడు సుక్కు. అండ్ బన్నీ ఎరగొచ్చాడు. అది నేను జస్ట్ ఇంట్రడక్షన్ పోర్షన్ ఒకటే చూశాను. ఇంకా సినిమా మొత్తం దాని తర్వాత ఎలా ఉంటుందో ఆబ్వియస్గా అర్థమైపోయింది. అండ్ December 5th కూడా కాదు, December 4th ఈవినింగ్కే ప్రపంచానికి అంతటికి కూడా అర్థమైపోతుంది. అంటే నాకు నిజంగా ఆల్ the best అని కూడా చెప్పాలనిపించట్లేదు, ఇంక ఈ సినిమాకి ఏమని చెప్పాలి. Okay, all the best to all of us. అదిగో వర్షం కూడా పడుతుంది, blessings from the heaven. December 4th evening, Pushparaj Rule only in theatres. Thank you very much.
Thank you so much. Rajamouli గారిని వేదిక మీదే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అండ్ ప్రొడ్యూసర్స్ మన మైత్రి మూవీ మేకర్స్ నుంచి నవీన్ ఎర్నేని గారిని అలాగే రవిశంకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. చెరీ గారు to please join. And ladies and gentlemen, put your hands together for one of the fantastic directors that cinema has witnessed, Sukumar గారు. Sukumar గారిని సగౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. డైరెక్టర్ Sukumar గారు, రాజమౌళి గారికి చిన్న అర్జెంట్ పని ఉండి వారు వెళ్ళిపోవాల్సి వస్తుంది, అందుకనే ఒక గ్రూప్ పిక్చర్.